నమస్తే ఫ్రెండ్స్, ప్రాణాయామంలో మనకు జరిగేటటువంటి ఈ ప్రాణక్రియలు మనం ఒక క్రమ పద్ధతిలో మనం కనుక తీసుకుంటే మెల్లమెల్లగా మనం ఆరోగ్యాన్ని పొందొచ్చని మనం చెప్పుకున్నాం. ఎలా పొందగలం ఏంటి అనేది మనం ఈ ప్రాణక్రియలు సాధన చేస్తూ ఉంటే, ప్రాణాయామ సాధన చేస్తూ ఉంటే ఒక 40 రోజులు లేదా ఒక 100 రోజులు కనుక ఒక ప్రత్యేకమైనటువంటి ఒక టైం కేటాయించుకొని ఏమీ తినకుండా సాధన చేసి చూడండి, ఆ ఫలితం ఏందో మీకే తెలుస్తుంది. అలా సాధన చేసే కొద్దీ చేసే కొద్దీ మనలో అద్భుతమైనటువంటి ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది. ఏ రుగ్మతలు కూడా అంత ఈజీగా మన దగ్గరికి రావు. ఇలా మనం సాధనా క్రమాన్ని పెంచుకునే క్రమంలో ఇవన్నీ జరుగుతాయి. ఏదో ఒకరోజు చేసాం, తర్వాత 4 రోజులు మళ్ళీ మనకి టైం దొరకలేదు అని చెప్తే కుదరదు. ఉదయాన్నే 5 నుంచి 6 లోపు ఒక 10 నిమిషాలు, సాయంత్రం టైంలో ఒక 10 నిమిషాలు, కనీసం ఒక 20 నిమిషాలు కొంతకాలం, కనీసం 41 రోజులు లేదా ఒక 100 రోజుల పాటు కనుక ప్రాణాయామం చేస్తే అందులో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ఆరోగ్యం మనకు తెలుస్తుంది. ఎప్పుడు గుర్తొచ్చినప్పుడు చేసి మేము చేసాము, మాకు ఏమీ దాని గురించి నాకేమి అట్లాంటిది జరగలేదు అని అనుకోకూడదు. సాధనా క్రమం చేస్తూ ఉంటే క్రమం తప్పకుండా ఖచ్చితంగా మన అంతరంగంలో, మన శరీరం లోపల అద్భుతమైనటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రాణాయామం చేసినమ్మిటే ఒక 10 నిమిషాలు కనుక ధ్యానం చేస్తే అద్భుతమైనటువంటి ప్రశాంతత వస్తుంది. ఇవంతా మన యోగులు, ఋషులు, మునులు వాళ్ళందరూ సాధనా క్రమం చేసి వారు అంతటి ఆరోగ్యాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పొందినవారు. కాబట్టి అందరూ సాధన క్రమం తప్పకుండా కొంతకాలం పాటు చేయండి. ఆ తర్వాత మీకు దాని గురించినటువంటి లాభాలు వచ్చాయనుకుంటేనే పూర్తిగా కొనసాగించండి.